కీర్తనలు ఎనిమిదవ అధ్యాయము. Praise the lord. అందరికీ పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి కీర్తనలు ఎనిమిదవ అధ్యాయము చదువుకుందాము. ఈ ఎనిమిదవ అధ్యాయము గితీత్ రాగము నుండి పాడదగినది అని వ్రాయబడి ఉన్నది. గితీత్ రాగము అనగా అర్థమేమిటో కూడా మనము ఈ కీర్తనలు ఎనిమిదవ అధ్యాయము ద్వారా నేర్చుకుందాము, తెలుసుకుందాము. అలాగే ఈ ఎనిమిదవ అధ్యాయం ద్వారా దేవుడు మనతో ఏమి మాట్లాడుచున్నాడో, దేవుడు ఏమై ఉన్నాడో, మానవుని పట్ల దేవుని ప్రేమ ఏమిటో మనము తెలుసుకుందాము. ఈ కీర్తన దేవుని మహిమను గ్రహించడానికి మరియు మన జీవితంలో దేవుని ప్రణాళికను అర్థం చేసుకోవడానికి, ఆయనను స్తుతించడానికి ప్రేరేపిస్తుంది ఈ కీర్తన. యెహోవా మా ప్రభువా, ఆకాశములలో నీ మహిమను కనపరచువాడా, భూమి యందంతటా నీ నామము ఎంత ప్రభావము గలది. శత్రువులను పగ తీర్చుకుని వారిని మాన్పివేయుటకై నీ విరోధులను బట్టి బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించియున్నావు. నీ చేతి పని అయిన నీ ఆకాశములను, నీవు కలుగచేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా, నీవు మనుష్యుని జ్ఞాపకము చేసుకొనుటకు వాడేపాటివాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటివాడు. దేవుని కంటే వానిని కొంచెము తక్కువ వానిగా చేసియున్నావు. మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపచేసియున్నావు. నీ చేతి పనుల మీద వానికి అధికారమిచ్చియున్నావు. గొర్రెలన్నిటినీ, ఎడ్లనన్నిటినీ, అడవి మృగములను, ఆకాశ పక్షులను, సముద్ర మత్స్యములను, సముద్ర మార్గములలో సంచరించు వాటినన్నిటినీ వాని పాదముల క్రింద నీవు ఉంచియున్నావు. యెహోవా మా ప్రభువా, భూమి యందంతటా నీ నామము ఎంత ప్రభావము గలది. ఈ కీర్తన గితీత్ రాగమును బట్టి పాడదగినది. గితీత్ రాగము అనగా అర్థము ఏంటి అంటే ద్రాక్ష గానుగలు అని అర్థము. ఏడవ నెలలో జరిగే పర్ణశాలల పండుగను పేర్కొంటూ ఇది చెప్పబడింది. అయితే ఈ కీర్తనను మూడు భాగాలుగా విభజించవచ్చు. మొదటి భాగము యెహోవా యొక్క గొప్పతనం గురించి, ఆయన మహిమ ఆకాశంలో కనిపించడం గురించి, శత్రువులను పగతీర్చుకొనకుండా మాన్పివేయుట మాన్పివేయుటకు బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున దేవుడు ఒక దుర్గమును స్థాపించుట గురించి చెప్తుంది. రెండవ భాగము ఆకాశాలను నక్షత్రాలను చూసినప్పుడు దేవుడు మనిషి గురించి ఎందుకు ఆలోచిస్తాడో, ఆయన దృష్టి మనిషిపై ఎందుకు ఉంటుందో అనే ప్రశ్నలను లేవనెత్తుతుంది.
అదే మూడవ భాగం గమనించినట్లయితే దేవుడు మనిషిని తనకన్నా కొంచెం తక్కువ వానిగా చేసి మహిమతో ఘనతతో కిరీటం ధరింపచేసి తన సృష్టి అయిన చేతి పనులన్నిటిపై అతనికి అధికారం ఇచ్చాడని వివరిస్తుంది. ఈ కీర్తన దేవుని సృష్టి పట్ల ఉన్న అద్భుతమైన ప్రేమను, మానవాళి పట్ల ఆయనకున్న అపరిమితమైన ప్రేమను చూసి ఆశ్చర్యంతో నిండిపోతుంది. ఆమెన్. God bless you. తిరిగి మనము కీర్తనలు తొమ్మిదవ అధ్యాయంలో కలుసుకుందాము. Please like, share and subscribe. Thank you for watching.